హాయ్ ఫ్రెండ్స్, లంచ్కి వచ్చేసి నేను వేడి వేడి అన్నము, బాయిల్డ్ ఎగ్, చూడండి మైసూర్ పప్పు చారు చేసుకున్నాను. చూడండి సూరకాయలు, పాలకూర, ఒక కట్ట పాలకూర, కూరగాయలు ఆమె ఒకటి మిగిలితే ఇచ్చింది, అయితే వేసుకున్నాను. టమాటా ముక్కలు కూడా చూడండి ఎంత మంచిగా బిర్యానీ కర్రీ లెక్క పెద్ద పెద్దగా కాట్లు పెట్టేసుకున్నాను. ఎంత బాగుంటాయో ఫ్రెండ్స్. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి మైసూర్ పప్పు చారు ఇందులో వేసుకుంటున్నాను. ఘోరంగా కాలుతుంది ఫ్రెండ్స్. అయితే చాలా కొంచెం బాగాలేకుంటే అయితే ఫ్రెండ్స్ అసలు వీళ్ళు ఎంత దారుణం ఫ్రెండ్స్, ఇంత అన్యాయం జరుగుతుంటే అయితే ఒకరి కోసం చేయడమైనా డాక్టర్ కూడా ఎంత కోప్పడ్డాడు తెలుసా. అసలు ఈమెకు చాలా అన్యాయం చేస్తుండ్రు, నాకు అందరు ఇక్కడ ఉండాలి, నాకు నెంబర్స్ ఇవ్వండి, ఫోన్ నెంబర్లు, నేను మాట్లాడతా, గట్టిగా వార్నింగ్ ఇస్తా వాళ్ళకు, అమ్మాయిని పట్టించుకోవట్లేదు అని డాక్టర్ చెప్పాడు. డాక్టర్ ఎందుకంటే ఆమె ఒంటరిగా అసలు ఆమెతోనే అన్ని చేపించుకుంటాండ్రు, ఆమెతో బాధ్యతలు తీర్చుకుంటాండ్రు, అన్నీ తీర్చుకుంటున్నారు, కానీ ఆమెకేం కావాలని ఆలోచిస్తలేరు. ఇది ఎంత అన్యాయం అనేసి డాక్టరే కోప్పడాడు. కానీ నన్ను ఆ డాక్టర్ అట్లా మాట్లాడ, ఆ డాక్టర్ కూడా ఈ వీడియో డాక్టర్ వరకు కూడా పోతుందని అనుకుంటున్నా. ఎందుకంటే ఈ వీడియో ఏ డాక్టర్ ఏ హాస్పిటల్ అని కూడా నేను చెప్పను, ఎందుకంటే ఎందుకు వాళ్ళ పేరు బయట పెట్టడం నాకు ఇష్టం లేదు. ఎందుకు అయ్యో లైఫ్ ఒకటి ఫ్రెండ్స్, మనము నష్టపోయినాం లైఫ్లో, అన్నీ నష్టపోయినాం. వాళ్ళ పేరు తీసి ఇంకా నన్ను వాళ్ళను అట్లా చేయడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే నాకైతే ముమ్మాటికి అన్నం పట్టుకొని చెప్తున్నా ఫ్రెండ్స్, నాకు ఆ కుటుంబం వాళ్ళు, ఆ కుటుంబాలు, కుటుంబం కాదు ఆ కుటుంబ చుట్టుపక్కల అందరు ప్రతి ఒక్కరు బంధువులతో సహా అన్యాయం చేసిండ్రు ఆ ఇంటి కుటుంబం మొత్తం. నేనైతే ఇది సాక్ష్యం ఫ్రెండ్స్. అసలు మీకు అర్థమవుతుందా? ఇప్పుడు సపోజ్ కోడలు అత్తని చూడాలి, అత్త కోడల్ని చూడాలంటారు. మరి ఆ కోడలికి ఏమన్నా అయితే మరి అత్త చూడాలి కదా, అత్తగారి ఫ్యామిలీ చూడాలి కదా. ఎందుకు ఈ దీని మీద టార్గెట్ చేస్తాను? కూర్చొని మాట్లాడితే కూడా ఏమైనా ఆ కోడళ్ళు దూరం ఉన్నారు, మరి ఆస్తి అనగానే ఉరికొస్తారు, ఆస్తి కూడా వాళ్ళకేనట. నేనట ఆస్తి రావద్దట, నాకు ఏది రాదట, నాకు ఏం చెయ్యరట, బంగారం కూడా వాళ్ళకి పెడతారట, వాళ్ళ పిల్లలకు పెడతారట, పెడతారట. నీకెందుకు పెట్టాలి, నీకేమున్నదని పెట్టాలి. మరి ఇప్పుడు అత్తమామలను అయితే ఇదే చూడాలట. ఇది ఎక్కడ న్యాయం ఫ్రెండ్స్? ఎంత దారుణం అంటే అసలు పెద్ద మనుషులు కూడా ఎంత డిఫరెంట్ ఫ్యామిలీ అనేసి నెత్తి మీద నెత్తి గోక్కొని అసలు ఇట్లుంటారా అనేసి పంచాయతీలు ఇట్లా రావడం, పంచాయతీలు కావడం, వెళ్ళిపోవడం. అసలు ఎంత దారుణం అంటే ఫ్రెండ్స్, నాకు జరిగిన అన్యాయం ఏ ఆడపిల్లకు జరగకూడదు. ఎంతకు తెలుసా, కట్టు బట్టలు 3 జతలు 4 జతల బట్టలు పిండుకొని వేసుకుంటున్న బట్టలు కూడా శాసిస్తాను, బట్టలు కూడా ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. ఎంత అన్యాయం నాకు, ఎంత రోజు రోజుకు చిట్టీలు ఇప్పించిన చిట్టీలు ఇప్పియమని చెప్పిండ్రు. పాపం ఈ చేత ఫ్రెండ్స్ అన్నం పట్టుకొని చెప్తాను, పాపం పుణ్యం అని చిట్టీలు ఇప్పించినందుకు 2 సంవత్సరాల నుంచి చిట్టీలు ఆమె నా ఇంటి ముందుకు వచ్చి గొడవ చేసుకుంటా అల్ల కల్లోలం చేస్తుంది. అటు చేయంగా ఇటు చేయంగా 20,000 కట్టిండ్రు, ఇంక 20,000 కడతలేరు. ఆమె ఇప్పుడు నన్ను కట్టమని అంటుంది. మంత్ ఎండింగ్ 3 రోజులే ఉన్నది టైము. ఇప్పుడు నన్ను ఎంత టార్చర్ చేస్తుంది. ఆ వీడియో తీసి నాకైతే యూట్యూబ్లో పెట్టాలనిపిస్తుంది. కానీ ఎందుకు ఇప్పటికి కూడా దేవుడు నమ్మిన బిడ్డలు బైబుల్ పట్టుకున్న వాళ్ళు అన్యాయం చెయ్యరు ఆడపిల్లకు. ఇప్పటికి కూడా నేను ఒక్కటే అనుకుంటాను, నాకు న్యాయం చేస్తారు. ఆ చిట్టీలు ఎందుకు తీసుకున్నారు, ఎందుకు వడ్డీకి తీసుకున్నారు అనేది. ఇంకోటి 2 లక్షలు వడ్డీకి ఇచ్చిన, అసలు లేదు వడ్డీ లేదు ఇప్పటి వరకు. మరి నేను ఇప్పుడు నడి రోడ్డు మీద పడిచాను, మరి నేను ఎట్లా బతకాలి ఫ్రెండ్స్? ఎంత దారుణమైన బ్రతుకంటే ప్రామిసర్ నోట్ అన్నీ ఉన్నాయి, ప్రతి దానికి ప్రూఫ్ ఉన్నది. నాకు ఎందుకంటే ఒక్క అయ్యగారి బిడ్డ, పాస్టర్ బిడ్డనని ఏ పాస్టర్ల బిడ్డలకి ఇంత అన్యాయం జరగలే, ఏ పాస్టర్ బిడ్డలకి, ఏ క్రైస్తవులకి ఇలా జరగలే. అసలు మా బంధువులందరూ హైందవులు, మేము ఒక్కరమే క్రిస్టియన్స్. మేము ఒక్కరమే అమ్మ తరపున నాన్న తరపున దేవుణ్ణి నమ్ముకొని మా నాన్న సేవ చేస్తుండు, మా తండ్రి మా డాడీ. మేమందరం హైందవులం. మేము హైందవ కుటుంబం నుంచి మేము వచ్చినాం, ఒక హిందూ బ్యాక్గ్రౌండ్ నుంచి. మా నాన్నమ్మ మేము దేవుణ్ణి నమ్ముకుంటే మా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొట్టింది. ఆ దేవుణ్ణి నమ్మిండ్రు, కులము తక్కువ అట్లా అట్లా అని మాట్లాడింది. నాకు అలా మాట్లాడడం నాకు ఇష్టం లేదు. నాకు అన్ని కులాలు ఒకటే, మా ఇంట్లో ఒకటే. మా ఇంటికి అల్లుళ్ళైనా కోడళ్ళైనా ఒక్కొక్కరిది ఒక్కొక్క కులం. మా దాంట్లో కులం తేడాలు ఉండవు. ఏ కులంనైనా తక్కువ కులమైనా ఎక్కువ కులమైనా మేము చేసుకోవాల్సిందే. తక్కువ కులమని మేము ఏలెత్తి చూపం. మాకు అందరూ ఒకటే, అందరూ సమానమే. అందరి ఇంట్లో పురుగులతో ఉన్న అన్నం కూడా మేము తింటాం. ఎందుకంటే విశ్వాసాలు. మా నాన్న సేవ చేసిన కాడ పేదవాళ్ళు ఉంటారు, ఉన్నవాళ్ళు ఉంటారు. మేము ఒక్కటే చీయనం ఏమనం, ప్రార్థన చేసుకుంటాం. వాళ్ళు పాపం పురుగులు అన్నం పెట్టినా మా డాడీ వాళ్ళు తింటారు. మేము చిన్నప్పుడు కొంచెం పురుగు ఉన్నదని చూసినా కానీ మళ్ళీ మా డాడీ చెప్పేస్తాడు, ప్రేయర్ చేసుకొని తినాలని చెప్తాడు. మా అమ్మ నాన్నలు ప్రేయర్ చేసుకొని తినేస్తాం అంతే. అది మాది. మమ్మల్ని ఎంత అన్యాయం చేయడము, వాళ్ళ పేరు మొన్న కూర్చొని మాట్లాడితే ఎంత అన్యాయం అంటే ఎంత అన్యాయం. మాటి మాటికి పిల్లకు సంసారం నిలబెట్టాలి, పిల్లలు ఫ్యూచర్ కావాలంటలేరు. కానీ కుటుంబానికి చేయాలట, కుటుంబంలో తోటి కోడళ్ళకు చేయాలట, కుటుంబంలో అందరు వస్తే చేయాలట, అందరికి చూడాలట, బాధ్యతలు చూడాలట. ఎంత దారుణం ఫ్రెండ్స్. నా స్టోరీ ఒక ఖచ్చితంగా ఏదో ఒక రోజు తాడాపేడ అవుతుంది కదా, ఖచ్చితంగా ఆ రోజు నా చరిత్ర మొత్తం చెప్తా. నేను ఇందులో నా తప్పు ఉంటే నా చెయ్య కోసేసుకుంటా. ఎందుకంటే మాకు అన్నీ నేర్పిండ్రు, ఇజ్జత్ మే సవాలని. అసలు కాదండి, అత్తగారింట్లో భర్త కష్టపెడుతుంటే, ఇంట్లో అత్తగారింట్లో కష్టం ఉన్నదంటే ఎవరైనా అందరూ చెప్పుకుంటారు. కానీ నేను ఎవ్వరికి చెప్పుకోలే. నేను చేసిన తప్పే. పెద్ద మనుషులైనా ప్రతి ఒక్కరు ఒకటే చెప్పిండ్రు, ఏంటంటే నువ్వు అప్పుడే 10 సంవత్సరాల కిందట, 7 సంవత్సరాల కింద, 8 సంవత్సరాల కిందట నువ్వు చెప్తే అమ్మ నీ లైఫ్ వేరే తిరుగు ఉండేది, వాళ్ళు వేరే వేరే విధంగా వాళ్ళు నిలబెట్టేది. నువ్వు ఒక పేరెంట్స్కి ఇంతమంది అక్కలు ఉన్నారు, వాళ్ళకి చెప్పుకోవా? అన్నలు ఉన్నారు చెప్పుకోవా? అదే నేను చేసిన పొరపాటు, అదే నేను చేసిన పొరపాటు ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు కూడా ఏం చేయాలో నాకు అర్థమవుతలేదు అసలు. ఇప్పుడు చిట్టిలా ఇట్లున్నది, కట్టు బట్టలు ఆడనే ఉన్నాయి, ఏ సామాన్లు ఆడనే ఉన్నాయి, ఎంత సామాన్ అంతా నాశనం అయిపోతుంది, మొత్తం టోటల్ అన్నీ ఖరాబ్ అయిపోతున్నాయి. ఏం చేయాలి? ఒక్కొక్క వస్తువు ఇప్పుడు కావాలంటే ఈడ ఒక్కదాన్ని దిక్కు మళ్ళీ బతుకు బతుకుంటా అన్నీ కొనుక్కుంటాను, నాకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఇప్పుడు చిట్టి ఆమె ఇప్పుడు భయంతో బతుకుతున్నా. కనీసం ఇప్పుడు ఈ ఒక్కసారి కూడా ఫీవర్ వస్తే కూడా ఇంటికాడ నేను పేరు చెప్పాను ఫ్రెండ్స్, ఈరోజు ఫీవర్ వచ్చి ఇట్లా ఇట్లా కళ్ళు తిరిగి పడుతుంటే కూడా ఉండవా ఈరోజు డ్యూటీ పోకు, డ్యూటీ పోకు అని కాళ్ళు పట్టుకొని బతిలాడినా కూడా వదిలేసిన దినాలు రోజులు నా పరిస్థితి. ఛీ, ఎంత బ్రతుకు నా బ్రతుకైతే అంత దరిద్రమైన బతుకు ఫ్రెండ్స్. నాలాంటి బ్రతుకైతే ఏ ఆడపిల్లకు ఉండదు. ఇక నేనైతే అన్నం తింటున్నాను ఫ్రెండ్స్. Bye friends.